పర్యావరణ పరిరక్షణకై ఎలక్ట్రికల్ వెహికల్ వాడాలని ADMS company distributor Rana Pratap Simha పిలుపునిచ్చారు. మంగళవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలో విద్యుత్ వాహనాల అవగాహన సదస్సు ఏడీఎంఎస్ డిస్ట్రిబ్యూటర్ల ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ కొరకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అది ప్రతి ఒక్కరి బాధ్యత అని రాణా ప్రతాప్ సింహ వివరించారు. అదేవిధంగా నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాన్ని కల్పించే దిశగా కంపెనీ ఎండి అశోక్ తంగడి దేశవ్యాప్తంగా 1500కు పైగా షోరూంలను ఏర్పాటు చేశారని కంపెనీ డిస్ట్రిబ్యూటర్ రాణా ప్రతాప్ సింహ వివరించారు. ఇందుకు గాను ప్రతి ఒక్కరూ ఏడీఎంఎస్ విద్యుత్ వాహనాలనే వాడాలని పిలుపునిచ్చారు. ఎలక్ట్రికల్ వెహికల్ను వాడుతూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతూనే ఆదాయాన్ని తగ్గించుకోవాలని వారు కోరారు. జిల్లాలో ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ వినియోగంపై ప్రజలకు పెద్ద ఎత్తున అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ సమావేశం పిన్నింటి శంకర్ రెడ్డి అధ్యక్షతన స్థానిక గ్రామ ప్రజలంతా పాల్గొని విజయవంతం చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మధు, సుతారి శ్రీనివాస్, పసుల శ్రీనివాస్, గ్రామ పెద్దలు ముస్కుల ప్రభాకర్ రెడ్డి, మర్రి రాజు, చిరంజీవి వెంకన్న, బూస బాలయ్య, కయ్యం మల్లయ్య పాల్గొన్నారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు కయ్యం మల్లయ్య పటేల్.
మల్లయ్య పటేల్ గారు. మల్లయ్య పటేల్ గారు, ఇప్పుడు మీరు ఈ వెహికల్, ఈ బండి తీసుకుని ఎంతకాలం అవుతుంది?
4 నెలలు అవుతుంది. ఒక 5 రోజులు కన్నా 4 నెలలు అవుతుంది.
ఇది ఏంటిది, ఏడిఎంఎస్ కంపెనీయేనా?
ఏడిఎస్ ADS company.
ఏడిఎంఎస్ కంపెనీయే కదా? 4 నెలలు అయింది.
అయింది.
ఓకే. ఇప్పటివరకు మీరు ఏమన్నా పెట్రోల్ డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టారా దీని మీద?
ఒక్క రూపాయి పెట్టలేదు.
ఎందుకు?
పెట్రోల్ లేదు కదా అసలు, ఛార్జింగ్ కదా.
ఛార్జింగ్ బండి కాబట్టి.
ఛార్జింగ్ బండి ఖర్చు పెట్టలే.
ఎన్ని డబ్బులు మిగిల్చుకున్నారు? ఇదివరకు పెట్రోల్కి ఎంత పోసేది మీరు?
మస్తు పోసేది. రెండు దగ్గర దగ్గర 100 పోసేది, రెండు పోతే 100 పోసేది, 150 పోసేది. బాగా తిప్పలయ్యేది. అది నాకు ఎక్సెల్ బండి ఉండే, పెద్ద బండి కాదు, నాకున్న ఎక్సెల్ బండి, దాంతో బాగా తిప్పలైంది. అందుకొరకు ఇది ఉన్న కాంచెలు నాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. కరెంటు కూడా మా ఫ్రీ కరెంట్ నాకు అది కూడా ఫ్రీరే ఉన్నది. ఇది ఛార్జింగ్ పెట్టినా కానీ ఫ్రీరే ఉన్నది. మంచిగా ఉన్నది. ఇది మాత్రం నాకు మంచిగా ఉన్నది.
ఓకే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 200 యూనిట్లు ఫ్రీ ఉచితంగా ఇవ్వడం కారణంగా అది కూడా అందులోనే కలిసిపోతుంది కాబట్టి ఒక రూపాయి కూడా మీకు ఇప్పుడు పెట్రోల్ మీద ఖర్చు లేదు.
కలిసిపోతుంది. లేదు.
ఉచితంగానే ఈ బండి మీద మంచి సర్వీస్ చేస్తుంది బండి.
సర్వీస్ చేస్తాను.
దేని దేనికి అవసరాలకు వాడుతున్నారు ఈ బండిని?
వ్యవసాయానికి అన్నిటికీ వాడుకుంటున్నాను. పిండి బస్తాలు కొంటపోడు, మా వాళ్ళని తీసుకుపోడు, నేను పోడు, కరెంటు కాడికి పోడు, అన్ని వ్యవసాయం.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాణా ప్రతాప్. నేను వరంగల్ నుంచి వచ్చాను. నేను ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడకం మీద కలిగే ప్రయోజనాలు, అదేవిధంగా ఈరోజు నేను ఏడిఎంఎస్ అనే కంపెనీని ప్రమోట్ చేస్తూ ఇందులో ఒక డిస్ట్రిబ్యూటర్గా ఉంటూ ఒక బండి బుక్ చేసుకొని ఒక ఐడి నెంబర్ని ఉచితంగా పొంది నేను ఈ కంపెనీలో ఉపాధిని పొందుతున్నానని, నా కుటుంబ పోషణకై ఈ కంపెనీలో ఉన్నటువంటి అవకాశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ, ఆర్థిక స్వాతంత్రం అనే మోటో మీద పనిచేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు అంటే వాతావరణంలో పెరిగిపోతున్న వేడి, భూతాపాన్ని పెంచాలి అంటే అడవులను నరకకూడదు, చెట్లను పెంచాలని చెప్తున్నారు. కానీ ఈరోజు చిన్న మొక్కను నాటి అడవులని పెంచేంత ఓపికలు, అంత ఓపిక తీరిక లేకపోవడం కారణంగా ఆ పని, ఆ పుణ్యకార్యం ఎవరు చేయలేకపోతున్నారు. కానీ ఈరోజు గాలి కాలుష్యాన్ని తగ్గించే దిశగా మేము చేస్తున్న పని, ఉద్యమం ఏంటనంటే ఆర్థిక స్వాతంత్రము, పర్యావరణ పరిరక్షణ, గాలి కాలుష్యాన్ని తగ్గించే దిశగా ఈరోజు అందరూ కూడా విద్యుత్ వాహనాలను వాడమని చెప్పడమే మేము మోటోగా పెట్టుకున్నాము. ఈ యొక్క ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడడం వల్ల గాలి కాలుష్యం తగ్గిస్తూ పర్యావరణ పరిరక్షణ, అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాన్ని కల్పించే దిశగా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క పని మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మా కుటుంబాన్ని పోషించుకోవడానికి, మమ్మల్ని ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి ఈ యొక్క కంపెనీ ఎంతగానో దోహదపడుతుంది. Thank you.
నా పేరు ముస్కుల ప్రభాకర్ రెడ్డి. మాది ములకనూరు గ్రామము. ఈ గ్రామంలో ఎలక్ట్రికల్ వెహికల్స్ గురించి కొద్దిగా అవగాహన సదస్సును ఏర్పాటు చేసిండ్రు. చేసిన దాంట్లో వాళ్ళు చెప్పిన పద్ధతుల ప్రకారంగా మనకు పెట్రోల్ ఆదా అవుతున్నది. మోరోవరు చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఇది బిజినెస్ పరంగా నడుస్తున్నది, plus everything available in the scheme. So everyone show the interest on the vehicles, I think. Thank you.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.